Hi everyone, last వీడియోలో చెప్పాను కదా మా మరిది గారే గీ కాజు మష్రూమ్ కర్రీ అయితే చేశారనేసి. ఇంకా దాంతోపాటే బగారా రైస్ కూడా చేశారు. వాళ్ళ దగ్గర ఆ టైంలో ట్రైపోడ్ లేదు. మా మరిది కుక్ చేస్తుంటే మా తమ్ముడైతే వీడియో తీశాడు. ఫైనల్గా నాకు ఎడిట్ చేసి అయితే పంపించారు. ఈ విషయం నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను. బగారా రైస్ చేయడం ఇంత సింపుల్ అని అయితే నాకు తెలియదండి. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు కూడాను. చాలా పెద్ద ప్రాసెస్సే ఉంటుంది అనుకున్నాను. కానీ ఇది చూస్తే మాత్రం బిర్యానీ కన్నా చాలా సింపుల్గానే అయిపోతుంది అనిపిస్తుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా అయితే చేశారు. ఏదైనా స్పెషల్ డే రోజు పక్కాగా ఈ బగారా రైస్ నేను ట్రై చేస్తాను. మీలో ఎంతమంది ఈ బగారా రైస్ని టేస్ట్ చేశారో ఈ వీడియోకి లైక్ చేసేయండి. నాలాగా first time bagara rice try చేయాలనుకునే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అయితే ఈ ప్రాసెస్ని అయితే నేను షేర్ చేస్తున్నాను, చూసేయండి. ప్యాన్లోని ఆయిల్ వేడయ్యాక హోల్ బిర్యానీ మసాలా అయితే వేసి వేపుకోవాలి. దాంట్లోనే పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. అందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. సాల్ట్, దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చిదనం పోయేంత వరకు వేగనివ్వాలి. వీళ్ళు ఇద్దరికి సరిపోయేలా క్వాంటిటీని అయితే ప్రిపేర్ చేస్తున్నారు. సో అందుకనే గ్లాసుడు బియ్యంకి 2 గ్లాసులు వాటర్ వేసి బాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇలా ఎసరు బాగా మరుగుతున్నప్పుడే ఆల్రెడీ పావు గంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసుకోవాలి. సాల్ట్ని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. సన్నని మంట మీద 15 to 20 minutes boil అవ్వనిస్తే సరిపోతుంది. ఇంకా కొంచెం నెయ్యి అలాగే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన వేడి వేడి బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈ బగారా రైస్తో కాంబినేషన్గా veg r nonveg దేనితో తిన్నా చాలా బాగుంటుందండి. నేనైతే పక్కా ట్రై చేస్తాను, మీరు కూడా ట్రై చేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.